सर धनवाद्री वन आई एम वेरी थैंकफुर्स फर्स्ट टाइम यू हड्यूस्ड इंट्रोड्यूस्ड एमआरआई स्कैन इन बिफोर पीपल यूज टू ट्रैवल टू कर्नोल एंड बलारी दिस सर्विस मच नीडेड so uh, we started mri here in adoni. adoni is already, uh, we are having already advanced healthcare uh, systems in uh, adoni. advanced neurosurgeries, neurosurgeries, uh, uh, super specialty services are already started in adoni to meet the requirement of the, uh, uh, the demanding healthcare needs. we started this mri. our mri is uh, 1.5 tesla uh, from g company. Uh, it is with the latest technology, and I'm, uh, I'm. Uh, we are all grateful to MLA sir for uh, giving out his time and coming here today and uh, opening this uh, center. It's a landmark uh, achievement for us. It's a landmark milestone for us. Uh, we are thankful to our parents. We are thankful to our uh, doctors who are uh, trusting us, and we are thankful to our patients also who are uh, believing in our services. Thanks a lot. సార్ కొద్దిగా ప్రజల్లో ఒక డిమాండ్ ఉంది సార్ రేట్లు కూడా కొంచెం సరసమైన ధరలకి కొంచెం తక్కువ ఖచ్చితంగా అండి కర్నూలు రేట్స్ కన్నా కంపారిటివ్లీ చాలా తక్కువ ఉంటుంది మామూలుగా ఎముకలన్నీ కూడా ఎక్స్రే లో సిటి స్కాన్లలో వస్తాయి ఎముకలు కాకుండా మిగతా వాటిలన్నింటినీ కూడా కండరాలు అయితేనేమి నరాలు అయితేనేమి వీటిల్లో ఉన్న జబ్బుల్ని కనుక్కోవడానికి ఎంఆర్ఐ చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది ఇప్పటిదాకా ఎంఆర్ఐ కోసం అందరూ కర్నూలుకి వెళ్లాల్సిన పరిస్థితి మొట్టమొదటిసారి ఆదోనిలో ఆర్బిట్ సిక్స్ సెంటర్ వాళ్ళు ఎంఆర్ఐని ఇక్కడ ఇన్స్టాల్ చేయడం అన్నది చాలా సంతోషించదగ్గ విషయం ఈ ఫెసిలిటీ ఇక్కడికి రావడం అన్నది చాలా మంచి కార్యక్రమం దేని ఈ పని చేసిన ఈ డాక్టర్లందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను ఇప్పటికే ప్రజల వైపు నుంచి కూడా ఒక డిమాండ్ పెట్టాం వీళ్ళకి అయ్యా ఆదోని ప్రజలు పేదవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కానీ జబ్బు వచ్చేది పేదవాడా డబ్బున్నవాడా చూడదు కదా జబ్బు అందరికీ వస్తుంది పేదవాడు కూడా భరించే స్థాయిలో పేదవాడు కూడా ఇటువంటి ఆధునిక ఎంఆర్ఐ సిటీ స్కాన్లు కూడా తీసుకోగలిగే పరిస్థితిని మీరు ఏర్పాటు చేయాలి తక్కువ ధరకే ఇవన్నీ ఇవ్వాలని ఆదోని ప్రజల వైపు నుంచి నేను డాక్టర్ని కోరుతా ఉన్నాను డాక్టర్ గారు కూడా సుముఖంగానే ఉన్నారు తప్పనిసరిగా కర్నూలు జిల్లాలో కర్నూలు టౌన్ లో ఏ ధరకైతే ఈ సిటీ స్కాన్లు ఎంఆర్ఐ జరుగుతాయో అంతకంటే తక్కువ ధరకి ఇక్కడ ఇస్తాను అని చెబుతా ఉన్నారు కానీ ఇది కూడా సరిపోదు ప్రభుత్వ రంగంలో నేను మీరు మొన్న చూసి ఉంటారు ఎందుకంటే పేదవాడికి మధ్యతరగతి వాడికి కేవలం పేదవాడు అంటే కూడా సరిపోదు మధ్యతరగతి వాడికి కూడా జబ్బు వస్తే అప్పుల పాలైపోతా ఉన్నాడు పెద్ద జబ్బు వస్తే ఆస్తులు అమ్ముకుంటా ఉన్నాడు ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలోకి వెళ్తా ఉన్నాడు వీళ్ళకి ప్రభుత్వ రంగంలోనే ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా ఈ సిటీ స్కాన్లైనా ఎంఆర్ఐలైనా ఇంకోటి ఇంకోటి అయినా ప్రభుత్వ రంగంలో కూడా రావాలి ఈ విషయాన్ని నేను అసెంబ్లీలో పదే పదే చర్చ చేశాను తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది ప్రభుత్వ రంగంలో కూడా ప్రభుత్వ హాస్పిటల్స్ లో కూడా అన్నింటిలో ఇటువంటి ఫెసిలిటీస్ ని వీలైన తొందరగా ఆదోనిలో ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను ప్రయత్నం చేస్తానని మీరు కళ్ళతో చూస్తా ఉన్నారు కూడా నేను ఆదోని గురించి అసెంబ్లీలో మాట్లాడడం ఇవన్నీ కూడా అంశాలను చూస్తా తప్పనిసరిగా ఆదోనిలో వైద్య సదుపాయాలు మెరుగుపడాల్సిన అవసరం ఉంది డాక్టర్లు కూడా మనిషిని చూసి డబ్బులు ఉన్నవాడి దగ్గర డబ్బులు తీసుకోండి తప్పేమీ లేదు డబ్బులు లేని వాడి దగ్గర కొంత చూసి అటు ఇటుగా డబ్బులు తీసుకుంటే పేదలు కూడా మంచి వైద్య సదుపాయాన్ని తీసుకోవడానికి సాధ్యమవుతుందని నేను మీ అందరికి తెలియజేస్తాను